Welcome to TR TV. నేను మీ అలీ. సెప్టెంబర్ 15 చాలామంది విమోచన దినం అని కొంతమంది అంటున్నారు, ప్రజాపాలన దినం అని ఇంకొంతమంది అంటున్నారు. వాళ్ళ పార్టీల పరంగా, వాళ్ళ సిద్ధాంతాల పరంగా వాళ్ళ యొక్క కార్యాచరణ ఉంది. నిజంగా సెప్టెంబర్ 15 తెలంగాణ ఏమైంది, ఏం జరిగింది, అసలు ఎందుకు ఈ సెప్టెంబర్ 15 మనం సెలబ్రేషన్ చేసుకోవాలి అనే విషయాల మీద ఒకసారి మనమైతే చూద్దాం. అసలు సెప్టెంబర్ 15 ఏం జరిగింది, అసలు హిస్టరీ ఏముంది, సెప్టెంబర్ 17కి హిస్టరీ ఏముందనే విషయాలు నిజంగా ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సింది. తెలంగాణ పౌరుడైతే ఖచ్చితంగా తెలుసుకోవాలి. అటు తెలంగాణకే కావచ్చు, కర్ణాటకే కావచ్చు, మహారాష్ట్రే కావచ్చు, చాలా అన్యాయం జరిగింది. స్వతంత్రం భారతదేశాన్ని మొత్తానికి వచ్చినప్పటికి కూడా ఈ మూడు రాష్ట్రాలకి కొంతవరకు బందీ అయినే ఉంది. ఆ బందీఖానా నుండి బయటకు వచ్చిన రోజే ఈ రోజు. ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. అసలు హిస్టరీ ఏముందని ఒకసారి తెలుసుకుందాము. ఆనాడు అసలేం జరిగింది అన్న విషయాలు కూడా తెలుసుకుందాము. విమోచన, విలీనమా, విద్రోహమా, సమైక్యత అనే విషయాలు అసలు ఏంటి? అసలు విమోచన అని కొంతమంది అంటారు, విలీనమా అని కొంతమంది అంటారు, విద్రోహమా అని ఇంకొంతమంది అంటారు, సమైక్యత అని ఇంకొంతమంది అంటారు. అసలు ఏంటి? లొంగుబాటు తరహా హైదరాబాద్కి వచ్చిన అప్పటి హోం మంత్రి సర్దార్ పటేల్కి వంగి సర్కార్ నిజాం ఎందుకు అనే దాని గురించి ఆ రోజు హోంమంత్రి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఎందుకు నిజాం లొంగిపోవాల్సి వచ్చింది, అప్పుడున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందుకు తెలంగాణకు రావాల్సి వచ్చింది, చాలా అరికోసలు పెడతా ఉన్నారు తెలంగాణ ప్రజల్ని, కర్ణాటక ప్రజల్ని, మహారాష్ట్ర ప్రజల్ని. ఎవరైతే నిజాం రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయాందోళన రేకిస్తూ ఉన్నారు, చాలా వరకు భయం రెక్కిస్తూ ఉన్నారు. ఆ భయంలో చాలా విషయాలు అక్కడ ఎప్పటికీ అప్పుడు ప్రధానిగా ఉన్న నెహ్రూ గారికి చాలా విషయాలు చెప్పడానికి ట్రై చేసిన తెలంగాణ ప్రజలు కావచ్చు, లేకుంటే మన పక్కన ఉన్న మహారాష్ట్ర వరకు కొంత భాగం వరకు, ఇటు కర్ణాటక కొంత భాగము ఈ నిజాం రాజుల కింద పరిపాలనకి ఎత్తే ఉండేది. అక్కడ అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే పన్ను కట్టుమని, ఒంటికి కూడా పన్ను కట్టుమని నిజాంలు అరాచకం చేస్తూ ఉన్నారు, మహిళలను అత్యాచారం చేస్తూ ఉన్నారు. చాలా విధాలుగా నిజాం రాజులు ఇంత ఘోరం చేస్తూ ఉన్నారు. శరీరానికి సైతం, మీసాలకి సైతం, ఏదైతే మీసం గడ్డ మీద ఉంటో మగవారికి దానికి సైతం పన్ను కట్టాలి. ఇక ఆడవారికి అయితే చాలా విధాలుగా పన్ను కట్టాలి. చాలా ధోరణి అయితే నిజాం రాజులు తీసుకొచ్చిన నేపథ్యంలో ఇక సహించేది లేదు. ఇక్కడ అన్యాయం అయిపోతా ఉన్నారు ప్రజలని నిజాం సర్కార్ పైన మరి ఆనాడు హోంమంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి పోరు చేసి తెలంగాణ కావచ్చు, అటు కర్ణాటక కావచ్చు, మరి ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఒక స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన రోజు సెప్టెంబర్ 17. మరి దీన్ని సెలబ్రేషన్ కాంగ్రెస్ హయాంలో కూడా, కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా విమోచన దినంగా చేసుకున్నారు. కానీ మన తెలంగాణలోకి వచ్చేసరికి ప్రజాపాలన దినంగా చేస్తా ఉన్నారు. అసలు ఏంటి ఒకసారి క్లియర్గా చూద్దాం. అసలు ఆనాడు ఏం జరిగిందనే విషయాలు కూడా మనం అయితే ఒకసారి క్లియర్ కట్గా చదివే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో ఎప్పుడు వివాదాస్పదమే. విలీనం, విమోచన, విద్రోహం, సమైక్యత ఇలాంటి అనేక పదాలు వినిపిస్తూ ఉంటాయి. 1948 సెప్టెంబర్ 15న నిజాం నవాబు భారత ప్రభుత్వానికి లొంగిపోయారు. హైదరాబాద్ రాష్ట్రాన్ని భారత యూనియన్లో విలీనం చేశారు. కేవలం తన సైన్యాన్ని మాత్రమే అప్పగించారా? 1950 జనవరి 26 వరకు హైదరాబాద్లో రాష్ట్రం భారత్లో అంతర్గమే కాదని సుప్రీంకోర్టు ఎందుకు వ్యాఖ్యానించింది? భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 1950 జనవరి 26 హైదరాబాద్ రాష్ట్రాన్ని సంబంధం ఏంటి? అప్పటి వరకు హైదరాబాద్ పాలించే ఎవరు? నిజాం నవాబు రాజ్ ప్రముఖ ఎందుకు కొనసాగించాల్సి వచ్చింది? నిజాం లొంగిపోయిన తర్వాత కూడా ఆపరేషన్ పోలో ఎందుకు జరిగింది? మిలిటరీ జనరల్గా వేజం చౌదరి, ఆ తరువాత ఐసిఎస్ అధికారి వెల్కొనడం, సీఎం బాధ్యత ఎన్నికల లేకుండా ఆ పదవి కట్టబెట్టడం, ఇలాంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నయ్యాయి. ఒకసారి క్లియర్ కట్గా ఏం జరిగిందనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 17, 1948 అంతకు ముందు ఆ తర్వాత అనే విషయాలు కూడా చర్చిద్దాం. జూన్ 3న 1947 బ్రిటిష్ ఇండియన్ భారతదేశ పాకిస్తాన్ దేశాలు ఏర్పాటు చేయనున్నట్లుగా గవర్నర్ జనరల్ లార్డ్ మౌంట్బాటెన్ ప్రకటన ఇచ్చారు. ఏదైతే మన స్వతంత్రం వచ్చిన తర్వాత 1947లో ఒక గవర్నమెంట్ ఏర్పాటు చేయాలన్నట్టు కూడా మన ఇండియా గవర్నమెంట్ భారత్గా పాకిస్తాన్ దేశాలు విడిపోతున్నట్టు కూడా ఆ రోజు చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత జూన్ 11, 1947లో తాను భారత్లో కానీ పాకిస్తాన్లో కానీ భాగం కాబోమని నిజాం ప్రకటించింది. తర్వాత అప్పుడు నిజాం వాళ్ళు ఏం చేశారంటే, మేము భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ, అప్పటికి మనకు బ్రిటిష్ వాళ్ళ నుండి విముక్తి చెందింది 1947లో. విముక్తి చెందిన తర్వాత నిజాం వాళ్ళు ఏం చేశారంటే, మేము అటు పాకిస్తాన్లో భాగం కాదు, ఇటు భారతదేశంలో భాగం కాదు, భారతదేశంలో అంతర్గతంగా మా రాష్ట్రం ఉండబోతా ఉంది, మా దేశం ఉండబోతా ఉంది, మాది మేమే పరిపాలించుకుంటామని నిజాం రాజులు చెప్పడం అయితే జరిగింది. తర్వాత నవంబర్ 29, 1947 నిజాం సర్కార్ భారత ప్రభుత్వం మధ్య యథాతథ ఒప్పందాలు, బ్రిటన్కి నిజాంకు మధ్య ఏవైతే పాలనా వ్యవహారాలు ఒప్పందాలు అమలయ్యే అవే నిజాం భారత ప్రభుత్వానికి మధ్య వివరిస్తూ ఈ ఒప్పందం సారాంశం అది తెలుస్తూ ఉంది. ఏదైతే నవంబర్ 29, 1947లో నిజాం సర్కార్ ఏం చేస్తూ ఉందంటే, ఇక్కడ మనకాడ నిజాం సర్కార్ ఉన్నప్పుడు కొంత ముస్లిం మైనారిటీ కొంత ఎక్కువ ఉంటుండే, వాళ్ళు పాకిస్తాన్తో చేతులు కలిపి అనేక విధాలుగా ఇండియాని ధ్వంసం చేద్దామని చూసిన నేపథ్యంలో, అప్పుడు కనబడుతున్న నేపథ్యంలో చాలా ఒప్పందాలు జరిగినాయి. వాటికి సంబంధించి ఆగస్ట్ 21, 1948లో తమ స్వార్థ భౌతికాన్ని భంగం కలగబోతుందని జోక్యం చేసుకోవద్దని కావాలని ఐక్యరాజ్య సమితికి భద్రతా మండలి నిజాం ప్రభుత్వం ఫిర్యాదు చేసింది. సెప్టెంబర్ 4, 1948లో భారత సైనిక జోక్యాన్ని నిలిపేయాలంటూ బ్రిటిష్ ప్రభుత్వాన్ని నిజాం విన్నపం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. సెప్టెంబర్ 13 అయితే 1948 తెల్లవారుజామున 4 గంటలకి మేజర్ జనరల్ ఎన్ చౌదరి నేతృత్వంలో ఆపరేషన్ పోలో హైదరాబాద్ మీద అయితే చేయడం అయితే జరిగింది. హైదరాబాద్ స్టేట్ పై భారత సైన్యము ఆక్రమణ వచ్చేసి మన భారతదేశంలో మన తెలంగాణను కూడా ఒక భాగంగా చేసుకున్న దాఖలాలు ఆ రోజు కనబడతా ఉన్నాయి. సెప్టెంబర్ 15, 1948 స్వాతంత్రం 5 గంటలకి, సాయంత్రము 5 గంటలకి భారత సైనికానికి నిజాం సైనికులకు లొంగిపోయినట్టు భారత యూనియన్లో విలీనం ఒప్పందాలపై 7వ నిజాం సంతకము, హైదరాబాద్ ప్రభుత్వం రాజీనామా, నిజాం సలహా మేరకు భారత ప్రభుత్వం తరహా మిలిటరీ గవర్నర్ చౌదరి నియామకం అయితే జరిగింది. అయితే చాలా వరకు అక్కడ నిజాం రాజులన్నీ అక్కడ ఉన్న కింద ఉన్న వాళ్ళైతే చాలా తప్పుదోవ పట్టించే దాఖలాలు చేశారు, చాలా వరకు అన్యాయం చేసే దాఖలాలు చేసిర్రు. ఆ తరుణంలో మనము ఒక భాగంగా కావాలి, భారతదేశంలో ఒక భాగంగా ఉండాలని ఆ రోజున ఏదైతే చాలా మంది ఫైట్ చేసిర్రు, ఉద్యమకారులు చేసిర్రు, ఉద్యమాలు చేసిర్రు, ఉద్యమాలు రేకించేసిర్రు. తర్వాత కూడా మరి ఏదైతే అక్కడ జరుగుతున్న అన్యాయాల పైన అయితే మనం ఆ రోజు హోంమంత్రిగా ఉన్న ఎవరైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి భారత సైన్యాన్ని మన తెలంగాణకు పంపించేసి తెలంగాణలో ఉన్న నిజాం సర్కార్ని ఎక్కడైతే పాతర్లో పెట్టేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. తనని ఇక్కడ నిజాం రాజులు పరిపాలించద్దు, అది కూడా తెలంగాణ కూడా ఇండియాలో ఒక భాగం అన్నట్టు ఆ రోజు ప్రకటించడం అయితే జరిగింది. మరి విమోచన చెందాం, స్వాతంత్రం వచ్చింది తెలంగాణకి. ఒక రకంగా స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అంటే మనం ఈ సెప్టెంబర్ 15 అనే చెప్పుకోవచ్చు. మరి అలాంటి విషయాలు ఎందుకు ఇంతగానో సెలబ్రేషన్ చేసుకోలేకపోతా ఉన్నాం, ప్రజల్లోకి ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిజాం పాలనకు ఎందుకు భయపడుతుందా అనే విషయాలు కూడా కొంతమంది రాజకీయ వర్గాలలో చర్చిస్తూ ఉన్నారు. నిజంగా మరి కాంగ్రెస్ ఎందుకు విమోచన దినం చేయడానికి భయపడతా ఉంది, విమోచన అనే పదం ఎందుకు తీయలేకపోతా ఉంది అనే విషయాలు కూడా మనం చర్చిస్తే, ఇక్కడున్న గవర్నమెంట్ ప్రజాపాలన తీసుకొని వచ్చారు, ప్రజల కోసం తీసుకొని వచ్చారు, ప్రజల కోసమే చేస్తూ ఉన్నాము, దాంట్లో పేరు మారిస్తే బాగోదని ప్రజల పాలన అని చెప్తా ఉన్నారు. ఒకవైపు బీజేపీ ఏమో మైనార్టీలకు కొంత వ్యతిరేకత కాబట్టి విమోచన దినం చేయాలి, అసలు విమోచన అంటే ఏంటిది అనే విషయాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి అనే దాని మీద బీజేపీ ఉంది. ఇక బీఆర్ఎస్ ఏమో గతంలో చేసిన విధంగానే ఇక తెలంగాణ ఏదైతే వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాల ప్రకారము ఈరోజు వాళ్ళ జెండా ఎగిరేసుకోవడం వాళ్ళు అలా ఆ విధంగా చేశారు. ఏది ఏమైనా కానీ విమోచన జరిగింది కాబట్టి విమోచన దినం చేస్తే బాగుండు, ప్రజాపాలన కాకుంటే డిసెంబర్ 9 ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ 2023లో 9వ తారీఖు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి ప్రజాపాలన దినం ఆ రోజు చేసుకున్న అయిపోతుండే. వాళ్ళకు ఆ రోజు మరి సీఎంగా ఎవరైతే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఆ రోజు ప్రజాపాలన దినం చేసుకున్న అయిపోతుండే. కానీ ఈరోజు విమోచన దినం చేసుకొని నిజం గురించి ప్రజలకు తెలిసే విధంగా చేస్తే బాగుండు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ విధంగా చేయని దాఖలాలు కనబడతా ఉన్నాయి. చాలా వరకు అయితే ఇది కొంతవరకు అన్యాయం అని కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే జూన్ 2, 2014లో ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పాటుకు ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన విషయాలు కూడా ఇందులో పొందుపరిచారు. ఈ చాలా నెత్తురోడిన గడ్డ లేకుంటే చాలా వరకు అమరవీరులను కాబట్టి ఫైటింగ్ పీరియడ్ కావచ్చు, ఈ తెలంగాణ గత 60 సంవత్సరాల నుండి కొట్లాడుతూ ఉంది. దానికన్నా ముందు కూడా నిజాం సర్కార్ మీద కొట్లాడింది. ఎన్ని కొట్లాడినా కానీ తెలంగాణ, మన తెలంగాణకి ఇప్పటివరకు కూడా స్వాతంత్రం వచ్చింది ఇక్కడ కనబడట్లేదు. పాలకులు మారుతూ ఉన్నారు. ఈ పాలించే వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళంతా మారినప్పటికీ కూడా ప్రజల బతుకులు మారట్లేదని ఇక్కడ క్లియర్ కట్గా కనబడతా ఉన్నాయి. ఇప్పటికైనా తెలంగాణ సిద్ధాంతాలు ముందుకు తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాం.